వేల్పూరు మండల కేంద్రంలోని రామాలయంలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలకు ప్రత్యేక పూజలు చేసి ఇంటింటికి పంపిణీ చేశారు. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలకు అర్చకులు కరుణాకర్ శర్మ, పవన్ శర్మలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఊరేగింపు నిర్వహించగా మహిళలు మంగళ హారతులతో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీరామ అక్షింతలను ఇంటింటికి పంపిణీ చేశారు.
కాబట్టి భక్తులందరికీ సూచన చేసి ఇరవై రెండవ తారీఖు నాడు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై రామ్, జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ అయోధ్య రాముడి దగ్గరికి వచ్చిన అక్షంతలు ఇవి దేవుడి దగ్గర పెట్టుకొని ఏదైనా మంచి కార్యక్రమం జరిగినప్పుడు వాడుకోండి. ఇరవై రెండో తారీఖు నాడు అయోధ్య రామాలయంలో రాముడి విగ్రహ ప్రతిష్టాపన కనుక ఆ రోజు ప్రొద్దున అమృత చేసుకొని ప్రొద్దున సాయంత్రం దీపాలు ముట్టించుకోండి. అదే రోజు వేల్పూర్ రామమందిర్లో
ఈరోజు కలుషం ప్రతి ఇంటికి గ్రామాభివృద్ధి ఆధ్వర్యంలో పంపించడం జరుగుతుంది. ఇరవై రెండు నాడు ప్రతి ఒక్క ఇంటి మీద శ్రీరామ నామం జెండా ఎగరాలని ఎన్నో వందల సంవత్సరాల కళ ఇరవై రెండు నాడు నెరవేరుతుంది. కాబట్టి కరసేవకుల ప్రతి ఒక్కల ఇందులో భాగస్వామ్యం ఎందరో బలి బలైన బలైనారు. ఈరోజు వాళ్ళ బలిదానంకు ఈరోజు వాళ్ళ కళ నెరవేరుతుంది. కాబట్టి ఇరవై రెండు నాడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసి దీపాలు వెలిగించి ప్రతి ఒక్కళ్ళు రామ మందిరంలో అన్న అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి.
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క వేల్పూర్ గ్రామంలో వేంచేసినటువంటి అభినవ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి ఆలయం నుండి ఈరోజు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను గ్రామ ప్రజల సమక్షంలో గ్రామాభివృద్ధి కమిటీ అలాగే కరసేవకుల యొక్క చేతుల మీదుగా ప్రతి ఇంటికి గడప గడపకు అక్షతలు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పుడే రామాలయం నుండి ప్రతి ఇంటికి కూడా అక్షతలను అందజేయడం జరుగుతుంది. మరి యొక్క అక్షతలను తీసుకొని మన ఈ రోజు నుండి పాటుగా ఇరవై రెండవ తారీఖు వరకు ప్రతిష్టాపన అయ్యేంత వరకు కూడా ఈ యొక్క గ్రామ ప్రజల సహకారంతో మన రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇరవై రెండవ తారీఖు నాడు ఆ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమాన్ని లైవ్ లో ఇక్కడ అందరికీ కనబడే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఇక్కడ అన్నదానంలో పాల్గొని ఆ రోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు అందరూ తరలి వచ్చి ఆ రాముని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.